వివి రాజు నగర్, భీమవరం. వివి రాజు విగ్రహం, భీమవరం. మన భీమవరం, మన భీమవరం. గైస్, ఇక్కడైతే భీమవరంకు అన్లోడింగ్కి వచ్చాను. అన్లోడ్ అవుతుంది. కాసేపు ఇక్కడ వీడియో తీద్దామని వచ్చాను సెంటర్కి వచ్చి. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే తాడేపల్లిగూడెం వస్తుంది, తాడేపల్లిగూడెం. లెఫ్ట్కి వెళ్తే ఉండి, రైట్ స్ట్రైట్ పోతే భీమవరం, లెఫ్ట్కి పోతే బైపాస్. వివి రాజు విగ్రహం, భీమవరం. చూడండి ఫ్రెండ్స్, వివి రాజు నా పేరు కూడా పెట్టుకున్నా, తాత పేరు నేను పెట్టుకున్నా. అదో అది మన వెహికల్. అక్కడ వెహికల్ లోడ్ చేసుకొచ్చాను. అన్లోడ్ అవడానికి ఇంకా 9 ఓ క్లాక్ వస్తారు సారలు. 9 ఓ క్లాక్ అన్లోడ్ అవుతుంది. ఆ పైకి తీసుకెళ్ళాలి, ఫోర్త్ ఫ్లోర్, ఆ థర్డ్ ఫ్లోర్ అండి, సారీ, థర్డ్ ఫ్లోర్. లోడింగ్ ఏంటో చూపెట్టాలా. ఇది మెటీరియల్ మనది. ఇది కరెంట్ సంబంధించిన పవర్, ఇది పవర్ మీటర్. ఇక్కడ పార్కింగ్లో అయితే సైడ్లో పెట్టమన్నాడు, సైడ్కి పెట్టిన బండి. కాసేపు అయినా వస్తారు, 9 గంటలకు వస్తారు వాళ్ళు అన్లోడ్ చేయడానికి. అప్పుడు అన్లోడ్ అవుతుంది. Okay friends, bye.